హాయ్ హలో అందరికీ. నా ఛానల్ని మంచిగా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా అంటే చాలా thanks. ఇప్పుడు వీడియో ఏంటంటే, బయట వర్షం పడుతుంది అండ్ మోడం వేసిందని చెప్పి బట్టలన్నీ తీసుకొచ్చి ఇంట్లో మంచం మీద వేసిన. నేనేమో దానిమ్మ ఒలుచుకొని తింటున్నా. హల్కీ చూడండి ఎట్లా తింటుంది. చూసిరా, ఆడ చిన్న ప్యాంట్ కనిపిస్తుందా? బుడ్డి ప్యాంట్, 35 రూపీస్ ఆ ప్యాంట్. చిన్న హల్కీ కని తీసుకున్నా, అది కూడా హైట్ అయిపోయింది, లూజ్ లూజ్ అయిపోయింది హల్కీకి. క్యూట్ ఉంటాయి హల్కీ బట్టలు. హల్కీ నానా.
ఏంటిది, తిననీయరా ప్రశాంతంగా?
నా అన్న వచ్చింది అంటారు హల్కీ.
ఏడొచ్చిండే? ఏడొచ్చిండు?
ఉతికిన బట్టల మీద కూర్చొని క్యారెట్ తింటుంది.
నా ఇష్టం, ఏడైనా కూర్చుంటా.
కొందరు కొత్త వీడియో చూసేటోళ్ళకి ఉతికిన బట్టల మీద అట్లా చేస్తుంది ఇట్లా చేస్తుంది అని అనిపిస్తుంది, కానీ పెట్స్ని పెంచుకున్న వాళ్ళకే తెలుస్తుంది ఆ ఫీలింగ్. ఇంకా మా మమ్మీ కూడా ఫుల్ నీట్నెస్. మా మమ్మీ కూడా ఏమంటలేదు చూడు, ఆమె అట్లా తింటుంటే. ఇంకో చూడు తీసుకొచ్చింది. హ్యాపీ రంజాన్ హల్కీ.
Thank you, thank you. అందరికీ హ్యాపీ రంజాన్.
హ్యాపీ రంజాన్. కొద్ది ధీమా, అది లేదు ఉరుకుతుంది భయపడి. క్యారెట్ మాత్రం బాగా తింటది. క్యారెట్, బెబ్బర్లు, ఉలువలు, పెసర్లు, పల్లీలు నానబెట్టి వేయాలి, మంచిగా తింటది. అందుకే ఇంత అందంగా ఉంది చిట్టలి చిట్టలి అందంగా ఉంటది.
Thank you, thank you.
ఏడుకుంది నాన్న మమ్మీ అల్కి.
ఉండవే, నా బాధ నాకుంటే నీదొకటి.
అది తీసుకొని వస్తలేదానికి అట్లనే వస్తుంది చూడు. తీస్తున్నా అంటే అసలు మా మమ్మీ తీసుకొచ్చి దానికి బొట్టు పెడుతుంది. ఇంకా బొట్టు పెడుతుంది, నేను వీడియో తీస్తున్నా అని చెప్పి బొట్టు.
ఎంత బాగా పెట్టుకుంటుంది చూసినా, సతాయించదు అసలు. బంగారు దేవత ఇది, దేవత.
చూడు బేటా, అలా చూపి చూపి.
ఎక్కుతుంది దా ఇగండి క్యారెట్. పైకి ఎక్కు నాన్న, పైకి ఎక్కు. ఇంకా చూడు ఎక్కేసింది.
మా అక్క నేను ఏదైనా తిన్నా అంటే ఊకే దాని గురించే చెప్తాను ఫ్రెండ్స్. తిన్న తర్వాత పోయి దిష్టి తీసుకుంటా నేను. వీడియో కనుక మీకు నచ్చితే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.